గుజరాత్లో 6 అంతస్తుల అపార్ట్మెంట్ కుప్పకూలిన ఘటనలో 7 మృతి చెందారు. మరో 15 మంది గాయపడ్డారు. సూరత్లోని సచిన్ పాల్ గ్రామంలో శనివారం ఈ ఘటన చోటు చేసుకుంది. 2017లో నిర్మించిన ఆ అపార్ట్మెంట్ అనూహ్యంగా ఇప్పటికే శిథిలావస్థకు చేరుకుంది. అందులో 30 ఫ్లాట్లు ఉండగా ప్రస్తుతం 5 కుటుంబాలు మాత్రమే నివసిస్తున్నాయి. దీనికి తోడు గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు బాగా నానిన భవనం శనివారం మధ్యాహ్నం ఒక్కసారిగా కుప్పకూలింది. ప్రమాద సమయంలో నైట్ డ్యూటీలు ముగించుకున్న వారు ఇళ్లల్లో నిద్రిస్తున్నారు. సూరత్లోని వస్త్ర పరిశ్రమలో పనిచేసే యూపీ, బీహార్కు చెందిన కార్మికులు భవనంలో నివసిస్తున్నట్లు స్థానిక ఎమ్మెల్యే సందీప్ దేశాయ్ తెలిపారు. ప్రమాద వార్త తెలియగానే పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సహాయక సిబ్బంది భవన శిథిలాల కింద చిక్కుకున్న బాధితులను కాపాడేందుకు రంగంలోకి దిగారు. శనివారం రాత్రంతా శిథిలాలను తొలగిస్తూనే ఉన్నారు. ఆదివారం ఉదయానికి 7 మృతదేహాలను వెలికితీసినట్లు chief fire officer Basant Parikh ANI వార్తా సంస్థకు తెలిపారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయని, అయితే శిథిలాల కింద ఇంకెవరూ చిక్కుకోలేదని భావిస్తున్నట్లు చెప్పారు.